బాబు కొంచెం ప్లీజ్
ఎవరికి మీకు ఎటకారంగా ఉంది అసలు? వ్యవస్థ అంటే మీకు ఎటకారంగా ఉంది, పోలీస్ వ్యవస్థ అంటే ఎటకారంగా ఉంది.
ఎవరు కట్టుకోవాలి
అన్నా నాన్న
జగన్ నువ్వు బయటికి వెళ్ళవయా
సార్ సార్
పెట్టాలి కదా, రేపు ఒంటి గంట లోపల పెట్టాల్సిందే కదా, లేదా పన్నెండు పన్నెండింటి లోపల పెట్టాల్సిందే కదా.
బాబు, మిగతా బయటికి వెళ్ళి పంపించేసేయండి బాబు. బాబు దయచేసి వెళ్ళిపోండి బాబు.
అంటే ఉండి పని ఏమవుతుంది?
బాబు
మ్యాజిస్ట్రేట్ ఇంటికి తీసుకెళ్ళాలి కదా,
వచ్చేస్తారు వచ్చేస్తారు, మీరు వచ్చేయండి, పంపించేద్దాం, వచ్చేస్తారు, రండి. వస్తున్నారు వస్తున్నారులే,
ఏమవుతుంది? దాని గురించి ఇబ్బంది ఏముంది?
వచ్చేస్తున్నారు.
ఇప్పుడు సుబ్బన భయపడేవాడితే ఇవన్నీ.
భయపడేది కూర్చోవడం కాదుగా.
సోమవారం కంటే సోమవారం హైకోర్టుకి వేసుకుందాం, ఏముంది ఇబ్బంది?
ఎక్కడయ్యా?
సోమవారం హైకోర్టుకి వేసుకుందాం,
ఎందుకు అక్కడ ఎందుకు నువ్వు ఇట్రా?
సోమవారం హైకోర్టుకి వేసుకుందాం.
ఆయన పారిపోయామని కామెంట్ చేస్తున్నారు వాళ్ళు. మేయర్ గారు అంటున్నారు ఇక్కడ
మీరు అన్నారు,
భయ్యా, పారిపోయి
పారిపోయామని, ఫోన్ అడుగుని వెళ్ళిపోతున్నాం అంటారు వాళ్ళు.
ఎవరన్నారు?
సార్ సార్ మీరు
దమ్ముగా మీరు మాట్లాడండి, చెప్పేదంటే దమ్ముగా చెప్పండి.
వెళ్ళిపోవాలంట.
నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తామని చెప్పాను నేను.
నడుచుకుంటే వెళ్ళిపోతున్నాడు అన్నాడు, పారిపోయాడు అన్నాడా?
పారిపోతాను
ఎవడన్నాడు పారిపోయాడు అని?
అలాగే ఉంటాయండి మాటలు.
ఏమన్నా మీరు అన్నారు కదా పారిపోయాడు అన్నారా?
మీడియా ఉన్నారు, రికార్డ్ అయింది కదా, చెప్పండి.
నడుచు నడుచుకుంటూ వెళ్ళారు అన్నాడు.
మీకు వచ్చేసరికి మీరు అనొచ్చు మమ్మల్ని.
ఆ మీరు ఏమన్నారు? నడుచుకుంటూ వెళ్ళిపోతున్నానంటే
పారిపోతాను సార్, నడుచుకుంటూ వెళ్తామని చెప్పాము.
మీరు చూపించవచ్చు అని చూపించారండి, బెదిరించి మిమ్మల్ని.
మీరు మీ ఇష్టం వచ్చినట్టు తమాషాలు అంటారా?
ఎవరండి మేయర్ అక్కడ? కర్నూలు వచ్చింది మాట, కర్నూలు వచ్చింది మాట.
ఎవరు
ఎవరు మేయర్ అన్నారు? ఎవరు తెలుసండి అనుకుని నవ్వుకున్నారు వాళ్ళు.
తెలవదులే, తెలవదులే, తెలవదు, ఏం పర్లేదు, తెలిసే రోజు వచ్చాడు.
వాళ్ళు నవ్వుకున్నారు వాళ్ళు అనుకుని నవ్వుకున్నారండి వాళ్ళు.
అవునండి, నేను అప్పుడు గుర్తుపట్టలేదు, ఇప్పుడు గుర్తుపట్టానని రోజు వస్తుంది.
ఆయన వచ్చేస్తారు.
కంగారు ఎందుకు,
సర్లేండి బాబు, మీరు ఏం చేస్తారు చేయండి.
కంగారు
మా ఆయన ఊరేస్తారేమో అంతేనా? అంతేనా వేస్తారండి?
నువ్వేమో కాదు, మమ్మల్ని ఏమైనా ఊరేస్తారా?
మీరు వేస్తారా? మీరు మీరు వచ్చిన తర్వాత నెక్స్ట్ కాదండి, మీరు బెదిరించేది అంతే కదా.
సుబ్బన్న సుబ్బన్న ఊరేస్తావా? సుబ్బన్న ఇప్పుడేమైనా ఊరేయగలవా?
ఫస్ట్ నుండి బెదిరిస్తారు మీరు.
సుబ్బన్న ఇప్పుడేమైనా ఊరేయగలవా? ఇప్పుడేమైనా ఊరేయగలవా?
ఎవడో చేయండి, ఎవడు
ఏ ఊరే నీ చేతనైతే ఊరే.
అన్నా
సుబ్బన్న నువ్వేం చేయగలవు? ఏం ఊరేస్తావేంటి? ఏం చేయగలవు అంట?
అవునా?
ఊరే ఊరేయగలవా? వారం రోజులు సోమవారం దాకా జైల్లో పెడతావు, అంతకుమించి చేసేది ఏమన్నా? సబ్ జైల్లో పెట్టగలవు, అంతకుమించి చేయగలిగేది ఏమన్నా? ఊరేస్తారా? ఊరేసేస్తారు. చేతోడు ఊరేసి మీరు ఈ పాటికి మొత్తం బందర్లో వైసీపీ అందరం ఊరేసేవాడు, రాష్ట్రంలో వాళ్ళందరినీ. మీకు ఊరేసే అధికారం ఉంటే అంటే పోయి కోర్టులు ఏమనమంటే కనుక
అలాగే అలాగే పెడితే
మేయర్ని మేయర్ని తమాషా అంటావా? ఏం మాడతావు? బందరు మేయర్ కానీ తమాషా అంట.
నవ్వుతారండి, నవ్వుతారండి వాళ్ళు. ఊరికేనండి, ఎవరికైనా ఉందండి.
నవ్వుతాడు నవ్వుతాడు, నీకే ఎగతాడా?
నవ్వుతలా సార్, నవ్వుతలా.
జమంటే నవ్వుతాడా? చట్టం అంటే ఎగతాడా?
రైలు బయటకు వెళ్ళి
భయం లేదా?
ఎవరికి లేదండి,
మీ ఇష్టం వచ్చిన చట్టం మీ చేతులు తీసుకుంటారా? రోజు స్టేషన్కి వస్తాడా? రావట్లేదని అరెస్ట్ చేస్తారా?
ఎవరు వస్తారు స్టేషన్? రావట్లేదు, వస్తే ఏం చేయమంటారు?
ఎవరు ఎవరు చెప్పారు?
నేను రాలేదు.
వచ్చాను వచ్చాను నాగరి సార్, నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి, వచ్చారు.
పెట్టుకోండి, పోనీ పెట్టుకోండి.
కనీసం యూనిఫామ్ వేసుకున్నా అదే అబద్ధం ఆడుతున్నాం ఎందుకు కూడా లేకుండా అబద్ధం ఆడతారు.
నువ్వు పక్కెళ్ళు బాబు, నువ్వు పక్కెళ్ళు
సిసిపటి ఎక్కియండి, ఎందుకు వచ్చాడు అందుకు వచ్చాడు మాట్లాడతారు.
సార్ నమస్తే సార్. కొద్ది గంట బయటికి రండి అమ్మా.
దీని మాత్రం ఎవడు పడితే ఆయన ఎంత మాట పడితే అంత మాట పనేయచ్చు.
బాబా. స్పెషల్ బయట పిలవండి.
మే మేరా గీరా అని ఏమన్నా చూడక్కర్లా.
ఎవరన్నా తెలియదు అక్కడి నుంచి మళ్ళీ నుంచి వచ్చిన మాట, నన్ను మాట వచ్చి నవ్వుతూ ఉంటే ఎలా ఉంటుందండి?
అదే మీరా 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 మీరు ఆర్పే
కొద్దిగా మీరంతా బయట రండి
అంటే ఎటకారంగా ఉందండి, ఎటకారంగా ఉందండి.
ఆర్పే మీరేమో ఆర్పే టౌన్ ఎవరికి మీకు ఎటకారంగా ఉంది
బాబు,
అలాగేనండి.
అసలు? వ్యవస్థ అంటే మీకు ఎటకారంగా ఉంది,
ప్లీజ్
ఎవరికి ఎటకారంగా ఉంది?
పోలీస్ వ్యవస్థ అంటే ఎటకారంగా ఉంది.
అన్నా నాన్న
జగన్ నువ్వు బయటికి వెళ్ళవయా?
Sir sir
నువ్వేం చేస్తావు? అర్థం పత్తలేదు నీకు.
మీ బ్యాచ్మేట్ మీరే అంటున్నారు,
మేయర్ గారు అన్నారు ఇక్కడ పారిపోయామని, ఫోన్ పెట్టుకుని వెళ్ళిపోతున్నాం అంటారు వాళ్ళు.
భయ్యా, పారిపోయి సార్ సార్ మీరు
ఎవరన్నారు? దమ్ముగా దమ్ముగా మీరు మాట్లాడండి, చెప్పేదంటే దమ్ముగా చెప్పండి. నడుచుకుంటే వెళ్ళిపోతాడు అన్నాడు, పారిపోయాడు అన్నాడా? ఎవడన్నాడు పారిపోయాడు అని?
పేరు పెట్టి చూపించండి మీరు సార్, బాగోదు సార్ మీకు.
మేతో చూపిస్తా, మేతో తమాషా అంటావా? ఏ నీకు బాగుందా? మేతో నీకు బాగుందా?
తప్ప
మేర్ని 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 తమాషా అంటావా?
వీడియో తీయండి.
ఏం మాడతావు? బందర్ మేయర్ గారు తమాషా అంట.
నవ్వుతారండి, నవ్వుతున్నారండి వాళ్ళు. పోలీసు అండి, ఎక్కడ
నవ్వుతాడు
నవ్వుతున్నా సార్,
ఉందండి?
నవ్వుతారు, నీకే ఎగుతాడా?
నవ్వుతున్నా సార్, నవ్వుతున్నా.
జనం అంటే నవ్వుతాడా? చట్టం అంటే ఎగుతాడా?
మీరు బయట
భయం లేదా?
ఎవరికి లేదండి.
నీ ఇష్టం వచ్చిన చట్టం మీ చేతిలో తీసుకుంటారా? రోజు స్టేషన్కి వస్తున్నాడా? రావట్లేదని అరెస్ట్ చేస్తారా?
ఎవరు వస్తారు స్టేషన్? రావట్లేదు, వస్తే ఎందుకంటే
ఎవరు రాలేదు? ఎవరు చెప్పారు?
వచ్చాను, నేను వచ్చాను. నాకు సార్, నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి వచ్చాను.
కనీసం యూనిఫామ్ వేసుకున్నా అరే అబద్ధం ఆడుతున్నాం అనేది కూడా లేకపోతే అబద్ధం ఆడతారు.
సార్ పెట్టుకోండి, పోనీ పెట్టుకోండి. నువ్వు పక్కెళ్ళు బాబు, నువ్వు పక్కెళ్ళు.
సీసీ ఫుటేజ్ తీయండి. ఎందుకు వచ్చాడు అందుకు వచ్చాడని మాట్లాడతారు.
సార్ నమస్తే సార్.
చెప్తాం ఆఫీస్కి వెళ్ళిన ఇన్స్ట్రక్షన్ మాదేం నేను చెప్తాం కదా, తర్వాత చెప్తామండి.
అంటే సెక్షన్ మార్పు మనకు మార్చలేదండి. పొద్దున పెట్టిన సాయంత్రానికి మారిపోయి నలభై మంది అన్నారు, నాలుగు వందల మంది అయింది. ఏముంటారు చెప్పలేం కదా ఏమన్నా వచ్చి.
ఎవరన్నా నలభై మందిని
అప్పుడు మేము అనుకున్నామే కదా.
ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ నలభై మందికే కదా.
అదే
పేర్లు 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 నలభై మంది ఎఫ్ఐఆర్లో ఉంటాయండి పేర్లు కూడా.
ఎవరంటే ఏంటి? ఎఫ్ఐఆర్ నలభై రెండు మందికే కదా.
పేర్లు నలభై మంది మరియు సుమారు నాలుగు వందల మంది వచ్చారు ఉంది ఎఫ్ఐఆర్లో ఉంది.
అదర్స్ అదర్స్ అన్నారు, నలభై మంది అదర్స్
నాలుగు వందలు లేదు, అదర్స్
ఎఫ్ఐఆర్లో నాలుగు వందల మంది లేదండి, నాలుగు వందల మంది కాదు ఎఫ్ఐఆర్ చూడండి.
అదర్స్ అని ఉంది, నాలుగు వందలు లేదు సార్.
లే, అదర్స్ ఎఫ్ఐఆర్ అదర్స్
నేను మీతో మాట్లాడా,
నలభై మూడు అదర్స్ అనే ఉంది. నలభై రెండు అదర్స్ ఉంది.
మీరు కూడా నాకు చెప్పింది అదే
మీకు తెలిసింది అది, నా నాకు తెలిసింది అది.
అలాగే ప్రెస్ నోట్ అయితే ప్రెస్ నోట్ నాలుగు వందల మందికి రాత్రి పన్నెండు పంపించారు.
రాత్ అదే
ఎఫ్ఐఆర్లో కూడా ఉంది ఉంది నాలుగు వందల మంది గుమిగూడి వెళ్ళారని ఇలా ఏ పేర్లు మరి మిగతా వాళ్ళని రాశారు.
సెక్షన్స్ ఆల్టర్.
అసలు నాలుగు వందలు ఫస్ట్ వచ్చేసింది.
నోటీస్ మీ ఇష్టం, ఏదో చేయండి. ఇక్కడ నాలుగు వందలు నాలుగు వేలు.
మా చేతిలో లేదండి, దాటిపోయింది అంతే. ఏం చేస్తాం మేము? మీరు
అంటే ఒకళ్ళేనా
ఏం పర్లేదు, దాటి ఏం దాటి ఏమైపోతుంది అంట, ఏముంటుంది?
ఏమవుతుందండి, ఏమవుతుంది? బెయిల్ వచ్చేదే కదా మీకు.
ఆ బే అరే బెయిల్ కాదు, సోమవారం నాడు లోపల ఉండిపోతాడు.
సిఏ గారు? ఒకళ్ళేనా ఇప్పుడు అరెస్ట్ రాసుకుంటే ఒకళ్ళేనా ఒకళ్ళేనా?
ఏముంటది?
అదేదో ఆనెస్ట్ గా మీరు ఇస్తేనే
ఆయన ఆయన ఏదో దాన్ని అంటే మనం
ఏమండి
ఎంతమంది నోటీసులు ఇచ్చారు
పోలీసులు గౌరవించలేదు.
కాదండి, ఆల్రెడీ వాళ్ళకి నోటీస్ ఇచ్చారు, వాళ్ళకి ఐడియా ఉంది, వాళ్ళు వచ్చేస్తారు.
కాదు సార్, ఎంతమందిని మీరు
అదే తల మాట మాట్లాడబాకండి అయ్యా.
వాళ్ళు వచ్చారు కదండి, వచ్చారు కదా, వాళ్ళకి సంతకం పెట్టారు, కారు కాదు కూడా ఉంది.
సరే ఐడియా లేదులేవయ్యా, మనం మనం పోలీ సిఐ గారు ఎస్ఐ గారు లాగా తెలివితేటలు మనకు లేవు.
Machilipatnam police station.
ఏం వచ్చి పోతుంది, ఏముంది వచ్చేదైతే
మే మేము ఒక పది మందిని పది మంది రమ్మన్నాం, అందరూ అవసరం లేదు మాకు, రాసుకుంటాం కంప్లైంట్ చేయకపోవడం అండి సార్, చెప్పిన టైం రాకపోవడం, కంప్లైంట్ చేయకపోవడం అంతే.
సరే మీకు అవసరం లేదు సార్, ఏముంటది వచ్చి కూర్చుంటాం లేదు సార్. ఉరేసేయండి, ఏముంది ఉరేసేయండి.
సరే పని కానీ పని అదే
ఆయన ఏమో ఎవరో టైప్ కొడతా సంతకం పెడతా కదా, ఆయన ఏం చేస్తాడు?
చెప్పాలి కదండి ఆయన. అయ్యో ఆయన ఏదో పడి పెట్టంటే బూతులు మీ రేపు పొద్దున ఉదాహరణ ఉంచాలి కోర్టులో అయింది చూసుకోకపోతే అండి.
ఆయన ఏం చేస్తాడు? ఏమన్నా కొట్టేయని బుద్ధి పోలీస్ ఆయన కొడితేనే సెక్షన్లు కరెక్ట్గా లేవు, పపాసికి సెక్షన్లు పెట్టారు.
ఎవరినండి
హోంగార్డ్ని కొడితే ఏం చేశారు?
ఏం పట్టుకోండి, రిమాండ్ ఎందుకు వేయడు మరి? రిమాండ్ ఎందుకు వేయడు సార్?
ఎందుకు తర్వాత తర్వాత ఎందుకు సెక్షన్ ఆర్డర్ చేశారు?
రెండు నెలల దగ్గర రెండు నెలలు రిమాండ్లో ఉన్నాడు ఆయన.
ఏమంటే సెక్షన్ ఆర్డర్ చేస్తే మేము ఎందుకు పడేశారు? సెక్షన్ ఆర్డర్ చేస్తే మేము పడేశారు తర్వాత.
Sir first three one six F I R కట్టగలమా చెప్పండి?
ఎందుకు ఎందుకు కట్టలేదు?
ఇంత ఎలా కడతాం సార్ మెడికల్ సర్టిఫికేట్ లేకుండా?
దేని మీద కట్టదు, దేని మీద కట్టదు. ఆయన స్టేషన్కి అన్ని సార్లు వస్తేనే స్టేషన్కి ఆయన స్టేషన్కి అన్ని సార్లు వస్తేనే అతను నువ్వు రాలేదు మాకు కంప్లైంట్ చేయలేదు అని చెప్పి కేసు కట్టంటే ఇది పెద్ద ఇష్యూ ఏంటంటే మీ పోలీసు వాడిని కొడితే పోనీ పోలీసు వాడు నేరం చేశాడా, డబ్బులు అడిగాడా?
తర్వాత స్టేట్మెంట్ స్టేట్మెంట్ తిరిగిందని
కూర్చుంటే నా కొడక కూర్చుంటావా, నేను వస్తే లేచి నమస్కారం పెట్టమని కొడితే ఏం సెక్షన్ పెట్టారు?
మనకి ధర్నా కేసు వచ్చిన దాంట్లో ఫార్టీ వన్ నోటీస్ కంప్లైంట్ చేయడం వల్ల మిమ్మల్ని ఇప్పుడు అరెస్ట్ చేసి కోర్టు పెడతాం. ఎస్ఐ గారు ఎస్ఐ గారు చెప్పింది నేను ఆగండి ఒకసారి.
నేను కంప్లైంట్ చేయ చేయకపోవడం లేదండి. నేను వచ్చాను, తీసుకున్నాను, వచ్చాను.
మాకున్న సార్ మాకు ఉన్నది అది. సో దయచేసి కోఆపరేట్ చేయండి.
ఆయన కూడా చెప్పాలి కదా, ఆయన చెప్తాను నేను వెళ్ళానని చెప్తున్నాడు.
తర్వాత తర్వాత చెప్తున్నాండి, తర్వాత చెప్తున్నాండి.
అదే తర్వాత ఏంటి, అదే ఈ బాధ ఏంటి, మీరు తర్వాత కట్
దయచేసి కోఆపరేట్ చేయండి
మీరు కంప్లైంట్ మేము కోఆపరేట్ చేయట్లేదని నేను అంటలేదండి.
చేసేస్తారు కదా. ఎన్నిసార్లు వచ్చావు సుబ్బ నా స్టేషన్కి?
మీరు నాకు నోటీస్ ఇచ్చిన తర్వాత నేను ఫోర్ టైమ్స్ స్టేషన్కి వచ్చా.
దాని మీద ఆ నోటీస్ మీద ఎన్నిసార్లు వచ్చావు?
నా కంప్లైంట్ ఇచ్చిన డేట్ రోజు నేను వచ్చా. స్టేషన్ ఎవరు లేరండి, మొత్తం అందరం కలిసి ఫార్టీ వన్ నోటీస్ తీసుకున్న తర్వాత నేను మీరు ఇచ్చిన డేట్ రోజు నేను వచ్చా.
కంప్లైంట్ కాదు, నువ్వు ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చిన తర్వాత
స్టేషన్ ఎవరు లేరండి. స్టేషన్లో మీరు రాగానే నేను ఫోన్ చేస్తానని అన్నారు. నేను వెళ్ళిపోయా. మరుసటి రోజు ఎస్ఐ గారికి ఫోన్ చేశా. నేను అందరు కలిపి తీసుకుంటారా సార్, అందరు కలిపి వద్దామంటే, సార్ ఒక పని చేయండి సార్, మీరు ఎవరైతే మీరు ఎవరెవరికైతే నోటీసులు ఇచ్చారో అందరి లిస్ట్ ఇవ్వండి, అందరం కలిపి ఒకే రోజు వస్తామని నేను చెప్పా.
సార్. ఆ బాబు బాబు ఆపండి ఆపండి.
చెప్పిన మాట వాస్తవం ఇది.
నేను చెప్పింది తర్వాత అయిపోయిందండి.
నాలుగు ఫోర్ టైమ్స్ వచ్చా నేను, రాలేదని మీరంటే ఎట్లా అంటారు?
ఇప్పుడు అండి ఒకసారి ఆపండి.
సీసీ ఫుటేజ్ ఉంటాయి కదా.
ఇదైతే ఫార్టీ వన్ నోటీస్ అని కంప్లైంట్ చేయలేదని, ప్లస్ నిన్న ఎవరికి పోలీసు వారు సహకరించవద్దు, ఆధార్ కార్డులు కానీ ఫోటోలు కానీ ఇవ్వద్దని వాయిస్ కూడా రిక్వెస్ట్ చేశారండి ఆయన. దాని మీద అతను అరెస్ట్ చేసి కోర్టులో పెడుతున్నాం. దయచేసి మీరు ఏమైనా ఉంటే కోర్టులో చూసుకోండి.
నేను ఏమన్నా అరెస్ట్ చేసినట్టు మాకు ఇచ్చేసేయండి, నేను బంధువుని వెళ్ళిపోయి వెళ్ళిపోతాం.
చేస్తారు ఇచ్చేస్తాం. మిగతా వాళ్ళందరినీ అందరు స్టేషన్కి ముట్టడలాగా రావడం బాగోదు, పంపించేయండి సార్, పంపించేసేయండి సార్.
ఎవరు ముట్టడే సార్, మీరు అందరి మీద ఇంకో కేసు కడతాం ముట్టడంటే మేమేం చేయలేము.
ఇది మా మళ్ళీ మా డ్యూటీని ఆటంకించడం అవుద్ది.
కాదు కాదు, మేము అంటే పొద్దున అతని కాదు, మేనగోళ్ళ పెళ్ళుంటే తీసుకొచ్చారు. ఎందుకు తీసుకో రమ్మంటే వచ్చాడు. నేను పోయి పొద్దు నుంచి ఇక్కడే ఉన్నాడు, ఇంట్లో ఆడవాళ్ళ ఫోన్లు ఏమంటే మా ఆయన పిలిచారు, మా ఆయన పిలిచి మా ఆయన పిలిచారు మా ఆయన పిలిచారు ఎందుకో పొద్దు నుంచి వదలట్లేదండి అంటే వచ్చాము.
కాదా నువ్వు ఏడకపోతావయ్యా ఇప్పుడు పెట్టుకుని కేసు ఉందా రాదా? ఇప్పుడు వాళ్ళు చేస్తారు, నువ్వు ఎందుకు వెళ్ళావు? చెప్పారు కదా, చేస్తున్నారు కదా.
ఏంటండి ఎందుకు నిర్బంధిస్తున్నారంటే మాట్లాడతాం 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 అంటున్నారు.
నువ్వు ఫోన్ మాట్లాడుకుని వెళ్ళిపోతున్నాడు ఎస్ఐ గారు కామెంట్ చేసి నవ్వుకుంటున్నారు వాళ్ళు. ఎటకారంగా ఉంది వాళ్ళకి.
ఎవరికి ఏమైనా మీ మీ బ్యాచ్
సార్ మేము
కాదు,
ఎటకారంగా ఉంది, ఆయనకే
నవ్వాం సార్, సార్ మేమేమన్నా నడుచుకో
కాదు ఎస్ఐ గారు
ఎటకారంగా ఉంది,
మేమేమన్నా
ఏమంటే ఎంతమంది ఉన్నారు ఏమండి విలేకరులు ఉన్నారు, నవ్వారా లేదా?
ఆయనకే ఆయన కాదు. విలే ఏమండి
మేము కాదు కాదు
నవ్వారా లేదా?
విలేకరులు ఉన్నారు,
వినండి సార్,
ఎస్ఐ గారు విలేకరులు
విలేకరులు ఉన్నారు,
మేమేమన్నాం?
ఉన్నారు.
ఏమన్నారు? ఆయనే ఆయనే ఇంకా ఈయనే
మిమ్మల్ని అనేది ఎస్ఐ గారు నవ్వుకుంటే
నడుచుకుంటూ వెళ్తారని
మీ
ఫోన్ మాట్లాడుకుని
చెప్పాము.
మీ మీ మీరే ఇంకా మీ మీరే ఇంకా నా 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 బ్యాచ్ మేట్ ఇంకా ఎస్ఐ ఉన్నాడు మీరేమన్నా మాట్లాడుతున్నారేమో కానీ మాకు తెలియదు అట్లాంటిది.
వెళ్ళిపోతున్నాడు, వెళ్ళిపోతున్నాడు. నువ్వు భయపడిపోయి వెళ్ళిపోతున్నాడు.
మేమే మాకు ప్రభాకర్ రావు అంటే విపరీతమైన గౌరవం, మాకు చాలా గౌరవం ప్రభాకర్ రావు అంటే.
నువ్వు భయపడి వెళ్ళిపోతున్నాడు అలా మాట్లాడుతున్నారు వాళ్ళు.
ఆయన ఎందుకు అట్టుగా మాట్లాడతాం బాబు? మీ స్టేషన్ ఈ బందర్లో అతి తక్కువగా హెరాస్మెంట్, అధికార పార్టీకి హెరాస్మెంట్ లొంగిపోయి చేయకుండా ఉన్నాడు తక్కువ మందిలో నువ్వు ఒకడు ఆయన కూడా చెప్పావు ఆయనకి. ఇంకేం కావాలి రాగానే చెప్పావు ఆయనకి. మాకు ఆయన మీద ఎటకారమే.
సార్ మీరు నవ్వడం ఏంటంటే తెలియదా?
సంతకం పెట్టించేసుకొని పంపించేయండి అన్నారుగా,
ఎవరు అనేది ఆయన తెలియదా?
సార్ అడిగితేనే ఇవ్వట్లేదు.
రిప్లై ఇచ్చాను అంటున్నారు మీరు.
మేము అనేది ఏంటంటే అడిగితేనే ఇవ్వట్లా, మేము అడిగితేనే
ఇవ్వలేదనే కదా ఎవరు రానన్నారనే తెలిసింది మాకు వార్త. ఎవరు
ఎవరన్నారు
ఇవ్వట్లేదు.
స్టేషన్కి వెళ్ళొద్దన్నారు, ఎవరు ఇవ్వద్దన్నారు.
ఎవరన్నారు?
లేదండి, ఎందుకంటే
చాలా తప్పు మాట్లాడేది,
లేదు లేదు చెప్పాడు నాకు,
లేదండి,
చాలా తప్పు మాట్లాడేది,
నేను చెప్పాడు నాకు ఎస్ఐ. అందరూ
ఒక్క నిమిషం ఆగు సార్, ఏం వద్దు సార్.
చాలా తప్పు మాట్లాడేది.
మీతో నేను నిన్న కూడా ఏం మాట్లాడాను సార్, సారు రేపు పొద్దున్నే ఊళ్ళో అనకాపల్లిలో ఉన్నారు, రేపు పొద్దున ఉంటారు, రేపు పొద్దున్న స్టేషన్కి వస్తారు.
బాబు మీరు ఎవరన్నా తెలియదు అక్కడి నుంచి మళ్ళీ నెల్లూరులో వచ్చిన మాట అక్కడి నుంచి మాట వచ్చి నవ్వుతూ ఉంటే ఎలా ఉంటుందండి?
చూడక్కర్లా. అదే మీరు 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 ఆర్పి
మీరంతా బయట
అంటే ఎటకారంగా ఉందండి, ఎటకారంగా ఉంది ఆయనకి.
ఆర్పి మీరేమో ఆర్పి టౌన్ సిఐ ఎవరికి మీకు ఎటకారంగా ఉంది
బాబు
ఆగేనండి.
అసలు? ఆ వ్యవస్థ అంటే మీకు ఎటకారంగా ఉంది, పోలీస్ వ్యవస్థ అంటే ఎటకారంగా ఉంది.
ఎవరికి ఎటకారంగా ఉందండి?
అన్న నాన్న
జగన్ నువ్వు బయటికి వెళ్ళవయా?
Sir sir
అందువల్ల వచ్చిందండి.
అసలు నేను నిన్న పొద్దునే వచ్చింది స్టేషన్, సీసీ ఫుటేజ్ తీయమనండి, నేను రాలేదని చెప్తున్నారండి.
ఎవరండి?
నేను నేను వచ్చా
నిన్న పొద్దున కదండి అది, ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖు మీకు ఇచ్చింది.
అప్పటి నుంచి వస్తానే ఉన్నాడు.
సార్, నేను అప్పటి నుంచి వస్తున్నా. సీసీ ఫుటేజ్ తీయండి, నాలుగు సార్లు వచ్చాను సార్.
నిన్న పొద్దున ఆ కేసు మొన్న గొడవ కేసు కోసం వచ్చి ఉంటారు.
ఏంటండి సార్, నాలుగు సార్లు వచ్చాను స్టేషన్.
మొన్న గొడవ ఏదో అయిందన్నారు
ఎస్ఐ గారు నాతో మాట్లాడలేదు చూడండి.
ఏమండి మీరు మాదేం పని అండి?
వస్తే మీరు కాగితం తీసుకుంటే అంటే మీలో మీలో ఎంత మీలో లోపల ఎంత ఉందని మాకు తెలియదు కదా.
కాగితం తీసుకోవడం లేదండి, ఎవరైనా ఉంటేగా స్టేషన్లో ఎవరైనా ఉంటే కదా.
రేపు రేపు మాడదాం రేపు మాడదాం తర్వాత మాడదాం నేను పంపించేస్తాం చేస్తాం.
ప్రభాకర్ పిలువయ్యా, ప్రభాకర్ పిలువ.
సంబరాల రాంబాబు లాడ్జ్లో దొరికాడని ఒక పోస్ట్ పెడితే మూడేళ్ల క్రితం తీసుకొచ్చి పెట్టాము. పెడితే పది రోజులు రిమాండ్లో ఉన్నాడు. తెలీదా పోలీస్ అంటే ఎట్టా ఉండతో? అంటే ఒక సోషల్ మీడియాలో మూడు సంవత్సరాల క్రితం సంబరాల రాంబాబు లాడ్జ్లో దొరికాడు పోలీసులకి అని చెప్పని మూడేళ్ల క్రితం ఒక పోస్ట్ పెడితే ఆ పోస్టుని ఆధారం చేసుకుని కేసు పెట్టి పది రోజులు రిమాండ్లో పెట్టాం. పోలీసు ఎట్లా ఉంటుందో తెలియదా మీకు? అదొకటే కాదు, సిబిఐ ఎంక్వైరీ చేయమని చెప్పింది కోర్టులు, అది అది కూడా తెలుసుకోమని చెప్పాం. సిబిఐ ఎంక్వైరీ చేయమంది పోలీసుల్ని, సిబిఐ పోలీసుల మీద, అది కూడా తెలుసుకోండి. ఎంతోమందిని వదిలేయమని చెప్పి చెప్పింది, అది కూడా తెలుసుకోండి. మీకు అంత ధైర్యం ఉన్న జడ్జి ఉంటే వదిలించుకోండి, తెచ్చుకోండి, బెయిల్ తెచ్చుకోండి. తెచ్చుకుంటాం ఖచ్చితంగా. అంత ధైర్యం ఉన్న జడ్జిలే ఉంటారని మేము కూడా అనుకుంటున్నాం, తెచ్చుకుంటాం. తెచ్చుకోక ఏం చేస్తాం? ఆ జడ్జిలనే వెళ్ళి కాళ్ళ అక్కడే మా ప్లేటర్లు పెట్టుకుంటాం, వాస్తవాలు చెప్తాం. సీసీ ఫుటేజ్లు తీయండి, ఏం చేయాలో చూడండి, జరిగి ఏం జరిగిందో చూడండి. సెప్టెంబర్ ఇరవై ఇరవై ఒకటిన నోటీస్ ఇచ్చిన కాడి నుంచి ఇవాళ దాకా ఎన్నిసార్లు వచ్చి ఉంటాడు? నాలుగు సార్లు ఐదు సార్లు స్టేషన్కి వచ్చి వెళ్ళాడు. కాల్ డేటాలు తీసుకోండి కావాలంటే, సబ్ ఇన్స్పెక్టర్లు, స్టేషన్లో రైటర్లు, కానిస్టేబుల్స్, మా టౌన్ ప్రెసిడెంట్ వెళ్ళి చూసుకోండి. ఇవన్నీ కోర్టుకు చెప్పుకుంటాం. కాబట్టి ఈ మచిలీపట్నంలో కొల్లు రవీంద్ర మజా కోసం, కొల్లు రవీంద్రని ఖుషీగా ఉంచడం కోసం ఇక్కడ అధికారులు పనిచేయటం, కానిస్టేబుల్స్ అయితే నలిగిపోతున్నారు, తిట్టుకుంటున్నారు వెనక్కి తిరిగి, చిచ్చి అమ్మాయి ఎందుకురా బాబు ఇక్కడ వీళ్ళ దగ్గర పనిచేస్తున్నాం, గతి లేదు మనకి ఈ ఉద్యోగం తప్పితే అని. వాళ్ళకి తెలుసు ఏం జరుగుతుందో, వాళ్ళకి తెలుసు కానిస్టేబుల్స్. కొన్ని కానిస్టేబుల్స్ ఏమన్నా వాళ్ళు ఏమన్నా టెన్త్ క్లాసు లేకపోతే ఏడో క్లాస్ కాదు కదా, ఒకళ్ళు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదువుకుని వచ్చారు అందరూ. సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంటే కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ చేసుకొచ్చిన వాళ్ళు ఉన్నారు కానిస్టేబుల్స్. ఏం చేస్తాం, దురదృష్టం, అవకాశం రాక కానిస్టేబుల్స్కి ఉండిపోయారు. కానీ అంతరాత్మ చెబుద్ది కదా, అందరూ బాధపడుతున్నారు, ఏం చేస్తాం ఇంత దుర్మార్గం నడుస్తుందని చెప్పాను. ఖచ్చితంగా ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. న్యాయస్థానంలో వీళ్ళ మీద పోరాటం చేస్తాం. ఈ తప్పుడు కేసుల మీద, తప్పుడు అరెస్టుల మీద న్యాయస్థానంలో న్యాయం దొరుకుతుందని సంపూర్ణంగా విశ్వాసం వ్యక్తం చేస్తున్నాం. మేము వస్తామయ్యా, ఇప్పటికీ చెప్తున్నాం, వస్తామయ్యా అంటే కొంతవరకు నోటీసు ఈ ఈ ఆధార్ కార్డులు అసలు ముద్దాయి లిస్ట్ ఎంతో ఇమ్మంటే ఇవ్వట్లేదు. చూడండి ఎంత విచిత్రం, ముద్దాయి లిస్ట్ ఎంతో. ఇవాళ ఇంత తప్పుడుతనంగా అరెస్ట్ చేసిన ఇతన్ని ఇతను అరెస్ట్ చేస్తున్నారు కదా. ఒక ఆర్ఎంపీ డాక్టర్ని ఇంటికి వెళ్ళి పోలీసుల సమక్షంలో ఒక సబ్ ఇన్స్పెక్టరు, ముగ్గురు కానిస్టేబుల్స్ ఉండగా ఇల్లంతా ధ్వంసం చేసి అతన్ని చావబాది హత్యాయత్నం చేసి కాళ్ళు చేతులు ఇరగ్గొట్టి మోకాళ్ళ మీద నుంచోబెట్టి వీడియోలు రికార్డ్ చేస్తే ఇంతవరకు వాళ్ళ మీద నోటీస్ ఇవ్వలా, పో పోలీస్ స్టేషన్కి కనీసం పిలవను కూడా పిలవలా. అరెస్టు సంగతి దేవుడెరుగు, పోలీస్ స్టేషన్కి పిలవలా. ఎవరయ్యారంటే పాత కేసుల్లో ముద్దాయిలు, ఎంతోమంది దళితులను కొట్టిన కేసుల్లో ముద్దాయిలు అరెస్ట్ అయ్యి బెయిల్ మీద బయట తిరుగుతున్నటువంటి ముద్దాయిలు. మరి ఇటువంటి రౌడీల్ని విచ్చలవిడిగా బతిమాలుతున్నాడు ఒక చోట వీడియోలో బతిమాలుతున్నాడు, సార్ మీ ప్రభుత్వం సార్ అని. ఆడేమో రౌడీ షీటరు, పలు కేసుల్లో రౌడీజం కేసుల్లో, దాడుల కేసుల్లో, హత్యాయత్నాల కేసుల్లో ముద్దాయిలుగా ఉన్న వాళ్ళని వీళ్ళు బతిమాలుతున్నారు. తప్పు అండి, మీ ప్రభుత్వం అండి, మీ ప్రభుత్వం అండి, మీ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందండి. చూడండి, ఇంతవరకు నోటీస్ ఇవ్వలేదు, పిలవలేదు, అరెస్ట్ చేయలేదు. ఇది పోలీస్ వ్యవస్థ బందర్లో ఎన్ని కాళ్ళ మీద నడుస్తుందో ప్రజల్ని నిర్ణయించమని ఆలోచించుకోమని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇప్పుడు ఈ నాలుగు వందల మందిలో సుబ్బన్న కుక్కలకే నోటీస్ తిరస్కరించారు సార్, మిగతా వాళ్ళందరూ కూడా తిరస్కరించారు.
అసలు ఎవరిది అందరూ నోటీస్ తీసుకున్నారు, అందరూ స్టేషన్కి వచ్చి ఆధార్లు ఎప్పుడు
మరి ఈయన్నే అరెస్ట్ చేస్తాకి ఈయన్నే అరెస్ట్ చేస్తే గల కారణం ఏంటి? నోటీస్ తీసుకోలేదని వంకతో ఈయన్నే అరెస్ట్ చేస్తే గల కారణం.
ఏమంటే ఏదోటి మా గ్రూపులన్నీ హ్యాక్ చేశారు పోలీసులు, మా గ్రూపులన్నీ హ్యాక్ చేశారు, వాళ్ళే మా మెసేజ్లు చదివేస్తున్నారు, వాళ్ళే నువ్వు మెసేజ్ ఇది పెట్టావు కానీ అడుగుతున్నారు, ఎవడు వీడియోలోంచి ఏం పోస్ట్ చేశారో తెలియదు, ఇటు రకరకాలుగా చెప్తున్నారు. సుబ్బన్న ఏదో మీరు పోలీసులు బెదిరిస్తున్నారు, అందరం ఒకరోజు వెళ్దామని చెప్పి పెట్టాడంట. మీరు గబాలన పోలీసులు వస్తే దడ దడబాకండి, వాళ్ళు ఇమ్మనంగానే ఎక్కడ పడితే అక్కడ సంతకాలు పెట్టబాకండి, అందరం కలిసి నోటీస్ తీసుకున్నాక ఒకరోజు స్టేషన్కి వెళ్దామని చెప్పాడంట. దానికి నేరం అండి. సరే నేరం ఏం నేరం? సా ఇళ్ల మీదకి వెళ్ళి సావ కొడితే హత్యాయత్నం చేస్తే ఇంతవరకు పిలిచింది లేదు, పిలిచిన పాపాన పోలా. ఒక దళితుడిని షాప్ అంతా ధ్వంసం చేస్తే ఇంతవరకు ఆ ముద్దాయిల్ని పిలవలేదు, కనీసం నోటీస్ ఇవ్వలా పోలీసుల సమక్షంలో జరిగితే. సరే చేయని, ఎంతకాలం చేస్తారు చేయని. ఆయన అంటున్నాడు ఏం చేస్తాడు ఆ జగన్ సీఎం అయితే ఏం చేస్తాడు, ఊరేస్తావేంటి, మాకు తెలుసులే అన్నీ అని మాట్లాడుతున్నాడు ఆఫీసర్ గారు.